Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు, వెండి ధరలు ముఖ్యమైన మన రాష్ట్రాల్లో ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కుదిరితే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఒకరోజు తగ్గితే ఒకరోజు పెరుగుతూ ఉన్నాయి కదా. అలాగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే బంగారు ధరలు ఎక్కువగానే తగ్గుముఖం అయితే పట్టాయి ఫ్రెండ్స్. జాతీయ మూల్యం మార్కెట్లో ఇంకా ఇంకా తగ్గుతాయని అంచనాదారులు సూచనలు అయితే కనిపిస్తున్నాయని అనేసి అంటున్నారు. ఇంకా ఎంతవరకు తగ్గుతాయి అనేది వేసి చూడాల్సిందే. ఇలాగే ఉంటాయా ఉండవా అనేది కూడా చూడాల్సిందే ఫ్రెండ్స్. అలాగే ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల ఏడు వందల యాభై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక పది గ్రాముల తులం చూసుకుంటే కనుక ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు సవరం చూసుకుంటే కనుక డెబ్బై వేల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఆరు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చిందను నూట తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you.